నమస్తే అండి, KSBS Creations స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మొక్కజొన్న గారెలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ అండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మొక్కజొన్నలను తీసుకున్నానండి, నాటుపొత్తులు. ఈ నాటుపొత్తులను తీసుకొని ఈ విధంగా గింజలు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ గింజల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం తీసుకున్న గింజలకి తగ్గట్టుగా ఒకటి లేదా రెండు బ్యాచ్లుగా రుబ్బుకోవచ్చు. దీంట్లోకి మనకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొన్ని అల్లాన్ని తీసుకొని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇందులో నీళ్ళు అస్సలు పోయవలసిన అవసరం లేదండి. మొక్కజొన్నల్లో ఆల్రెడీ మనకి వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తోనే రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉల్లిపాయలను వేసుకుందాము. ఒక రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర దీంట్లోకి ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టవ్ పై ఆయిల్ పెట్టానండి, కాగుతుంది. పిండిని కొద్ది కొద్దిగా ఇలా ముద్దలుగా చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద అద్దుకుంటూ గారెల్లాగా మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇవి మరీ మందంగా వేసుకోవద్దు, మరీ పల్చగా వేసుకోవద్దండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కాలాయికి పట్టినన్నే వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే ఇవి ఇరుకుగా ఉంటాయి, వంకర్లు పోతాయి, మనకి ఉబ్బవు కూడా. ఇవి ఆయిల్లో వేసి కాగుతున్నప్పుడు కొంచెం ఉబ్బుతాయండి. మంచి లేత గింజలు అయితే మాత్రం ఇవి చక్కగా పొంగుతాయి. ఆయిల్లో వేసుకున్న వెంటనే కదిలీకుండా కొంచెం గట్టిపడిన తర్వాత రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా ఈ విధంగా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ అయిన రెసిపీ కూడా. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.